మీ అందరికీ స్వాగతం.
Srisailam
మా వైదేహి నగర్ కాలనీలో ఇలాంటి ఫెసిలిటీస్తో ఉన్నటువంటి మండీ హౌస్ ప్రారంభోత్సవానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు మా సోదరి గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగినది. మా కాలనీలో ఇలాంటి మండీ హౌస్ ఉండడం మా అందరికీ కూడా ఆనందదాయకం. ఎందుకంటే సామాన్యంగా చిన్న చిన్న కుటుంబాలు కూడా ఇక్కడ బర్త్డే రూమ్ అంటే ఫ్యామిలీ రూమ్, థియేటర్ కూడా ఒకటి చిన్నది ఉన్నది. ఇందులో
mandi house restaurant.
మండీ హౌస్ ఉన్నది, అట్లాగే రెస్టారెంట్ కూడా ఉన్నది. వీళ్ళు మిగతా టెక్నాలజీ ప్రకారం ఇంకా ఇప్పుడున్న లేటెస్ట్ దీన్ని కూడా హౌస్ డెలివరీస్ కూడా, మిగతా ఫంక్షన్ డెలివరీస్ కూడా ఉన్నది. ఇలాంటి ఫెసిలిటీ ఉన్నటువంటి మండీ హౌస్ మా కాలనీకి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఇవాళ వైదేహి నగర్లో మన మెయిన్ సెంటర్లో మండి రెస్టారెంట్ మంచిగా ఏర్పాటు చేయడం జరిగింది. మెయిన్ రోడ్ తమ్ముళ్ళు నజీర్, శ్రీశైలం కలిసి ఇది మంచి థాట్గా మండియే కాకుండా రెస్టారెంట్ ఇది మంచి కూర్చొని ఎంజాయ్ చేసుకునే ప్లేస్గా, దాని హోమ్ థియేటరు, అందులో బర్త్డే కానీ యానివర్సరీ కానీ సెలబ్రేట్ చేసుకోవడానికి కూడా మంచి ఇందులో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా చక్కగా ఉంది, మంచి థాట్. మన డివిజన్లో మన ఈ బిఎన్ రెడ్డి దగ్గర అయితే ఇక్కడ లేదు ఈ ఫెసిలిటీస్. ఇక్కడైతే చాలా బాగుంది, మంచిగా ఉంది. అందరు కూడా నేను చెప్పేది ఏంటంటే ఇంకా ఇలాంటివి పెట్టాలి, జాబు లేక అని బాధపడుతున్నారు. మా తమ్ముళ్ళు ఇలా బిజినెస్ చేసుకొని ఇలాగే 10 మందికి ఉపయోగం కలిగిస్తారు. వాళ్ళు కూడా అందరు కూడా సహకరించాలని కోరుకుంటూ, మరి ఇది అదేవిధంగా మంచి నడవాలని దేవుని ప్రార్థిస్తూ, తమ్ముళ్ళు ఇంకా ఇదే కాకుండా ఇంకా ఎన్నో చోట్ల పెట్టాలి, డెవలప్ కావాలని కోరుకుంటూ ఆ భగవంతుని కోరుకుంటూ ఆశిస్తున్నాను.
ఆదరించాలి.
నాకు ఈ అవకాశం ఇచ్చిన తమ్ముళ్ళకు, కాలనీ ప్రెసిడెంట్స్ అన్నలకు అందరు కూడా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు బిఎన్ రెడ్డి నగర్ డివిజన్ వైదేహి నగర్లో స్వాద్ రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన యాజమాన్యం శ్రీశైలం, నజీర్, వెంకటరెడ్డి వీళ్ళు ఎక్కడనో గవర్నమెంట్ జాబ్ల మీదనే ఆధారపడకుండా ప్రైవేట్గా కూడా వృత్తి కూడా వ్యాపారం కూడా ఇది చేయడానికి ముందుకు వచ్చినందుకు చాలా సంతోషం. ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ జాబ్ మీదనే ఆధారపడాలంటే కష్టంగా ఉన్న రోజుల్లో కూడా ఇక్కడ బాగా ఉంది, మంచి అట్మాస్ఫియర్లో పెట్టిరు. ఇక్కడ బర్త్డే చేసుకోవడానికి కూడా స్పెషలైజేషన్. ఈ సరౌండింగ్లో ఇలా బర్త్డేస్ కానీ మ్యారేజ్ డేస్ కానీ ఇంకా వగైరా చేసుకొని ఇక్కడ చాలా అద్భుతంగా తయారు చేశారు. దీంట్లో ఇంకా పబ్లిక్ నాణ్యమైన రుచి ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాను. నాణ్యమైన సరసమైన ధరల్లో నాణ్యమైన రుచి అందించాలి పబ్లిక్. అప్పుడే ఇంకా మనం ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి వీళ్ళు భవిష్యత్తులో కూడా ఇంకా ముందు ముందు పోయి ఇంకా బ్రాంచులు కూడా పెట్టాలని ఆ భగవంతుని కోరుకుంటూ, సో thank you, congrats. వీళ్ళు ఇంకా భవిష్యత్తులో కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
మాట్లాడుతున్నా చెప్పండి.
లేదు, స్వాగతం.
మాకు కూడా.
అందరు నమస్కారం.
స్వాగతం స్వాద్ రెస్టారెంట్.
ఇది స్వాద్ రెస్టారెంట్. ఇది మన వైదేహి నగర్లో రోడ్ నెంబర్ 3లో పెట్టాము, ఆపోజిట్ లక్ష్మీ లిటిల్ ఫ్లవర్ స్కూల్ ముందర. దీని స్పెషల్ ఏంటంటే ఇప్పుడు మనకు ఇది ప్రైవేట్ థియేటర్ బర్త్డే పార్టీస్కి, గెట్ టుగెదర్కి, అన్నిటికీ ఉండడానికి అన్ని, and mandi house and restaurant type. ప్రతి ఒక్కటి చైనీస్ ఐటమ్ దగ్గర నుంచి మన రెస్టారెంట్ నుంచి మండి వరకు అండ్ ప్రైవేట్ థియేటర్ పార్టీస్కి ప్రతి ఒక్క వాటికి కూడా మనం బయటికి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక బర్త్డే పార్టీ కోసం వస్తే ప్రతిదీ మనం ఇక్కడ కూర్చొని చేసుకోగలుగుతాం.
ఆన్లైన్లో ఉందా జొమాటో అని స్విగ్గీ అని?
ఆన్లైన్, జొమాటో అన్నీ ఉన్నాయి.
ఫ్రీ డెలివరీ కూడా.
ఆర్డర్స్ ఓపెనింగ్ ఆఫర్ కింద మన ప్రైవేట్ థియేటర్ పార్టీస్ కోసం వాళ్ళు చేసుకున్న వాళ్ళందరి కోసం మనం ఇస్తున్నది ఏంటంటే 1299 ఆఫర్. 4 మెంబర్స్ వచ్చి హ్యాపీగా బర్త్డే పార్టీ చేసుకుని వచ్చి వెళ్ళిపోవచ్చు.
ఈ లొకేషన్ చెప్పండి
ఈ locations Vaidehi Nagar, road number 3, little flower school. ఇక్కడికి వచ్చిన పెద్దోళ్ళు మేడం
అందరికీ. లక్ష్మీ ప్రసన్న
లక్ష్మీ ప్రసన్న మేడం గారికి,
కాలనీ ప్రెసిడెంట్.
కాలనీ ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు చెప్తూ నమస్కారం అందరికి.